ప్రజలారా, కరీంనగర్కి టీడీపీ ఇప్పుడున్నటువంటి అధ్యక్షుడు బీజేపీ చంద్రబాబు మన చంద్రబాబు టీడీపీ చంద్రబాబు నాయుడు గారిని కరీంనగర్ మీటింగ్కి వస్తుంటే నిన్న మన ఈటల రాజేందర్ అన్న మాట్లాడుతా ఉన్నాడు. తెలంగాణ ఉద్యమకారులకు ఎయిర్ గన్ను చూపించి మరి మీటింగ్ పెట్టిండు. ఈయన నా మాట్లాడి స్టేజ్ మీద ఎక్కి అడ్డగోలియ తెలంగాణ వాదులను తిట్టినటువంటి ఈయన తెలంగాణ సమాజమా? రంజిత్ అన్నకి ఏం కాలేదు, ఆయన సేఫ్గానే ఉన్నాడు. కాకపోతే కొంచెం ఆరోగ్యపరంగా సెట్ కాలేదు కాబట్టి నేను రావడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ బస్సుల గురించి మాట్లాడు. నలభై ఎనిమిది గంటలలో మేము ఇందిరమ్మ సంక్షేమ పథకం తీసుకొచ్చినాం, నలభై ఎనిమిది గంటలలో మేము అది చేస్తున్నాం ఇది చేస్తూ ఉన్నామని చెప్తా ఉన్నారు కదా. ఏంది ఇక్కడ సీట్లు ఇన్ని రోజులు ఎట్లుండే, ఇన్ని రోజులు ఎట్లుండే బస్సులు ఇట్లా అడ్డం ఉండే, ఇట్లా అడ్డం ఉండే. ఇప్పుడు ఏం చేశారు, బస్సులలో నిలబడడానికి వస్తలేదు అని చెప్పి ఇట్లా అడ్డం వేసారు. అంటే ఇట్లా అడ్డం వేసుకుంటే నీకు జాగ కలిసి వస్తుంది, నిలబడడానికి ఛాన్స్ వస్తుంది, కూర్చోవడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ మంది కూర్చోవచ్చు. ఇట్లా ఇట్లా సీట్లు వేసారు. సీట్లు వేసి ఇక్కడ నిలబడతారు, ఇక్కడ నిలబడతారు. ఎందుకు ఈ కండక్టర్ సీటు ఉడక ఆ డ్రైవర్ సీటు ఉడక తిప్పితే అయిపోతుండే కదా. డ్రైవర్ సీటు ఇట్లయితే ఇట్లా నడుపుతుండే డ్రైవర్, ఇట్లా కూర్చొని నడుపుతాడు. ఇక ఇట్లా కూర్చునేది ఎందుకు, ఇట్లా కూర్చునేది ఎందుకు బైసాబ్, ఇట్లా ఇట్లా ఉడక నడపచ్చు. ఇట్లా ఒక కన్ను ఇక్కడ, ఒక కన్ను ఇక్కడ. డ్రైవర్లకు కండక్టర్లకు వచ్చిన కష్టాలు ఎందుకు? బస్సు బస్సులు మార్చినాం, బస్సులు పెంచినాం, ఎనభై బస్సులు తీసుకొచ్చినాం, మేము మహిళలకు చేస్తూ ఉన్నాం, ఇవన్నీ చేస్తాం. మరి మహిళలు కింద పడతా ఉన్నారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాం, అది ఎక్కడవే, పింఛన్ ఎక్కడవే? ఇవన్నీ ఇవన్నీ మాటలు లొటపీస్ మాటలు ఇవన్నీ. ఇగో ఇగో ఇది పరిస్థితి బస్సు కాడ. ఇప్పుడు ఆ బస్సు కాడ ఇది పరిస్థితి, ఎట్లా ఎక్కాలి, ఎన్ని బస్సులలో ఎక్కాలి చెప్పు. మహిళలు ఇట్లా వేలాడుతూ ఉన్న బస్సులోనే ఇరవై ఆరు కోట్ల మంది మహిళలు ప్రయాణించారని ప్రచారం చేసుకుంటున్నారు. కానీ బస్సులు పెంచకుండా ఉన్న బస్సులోనే వేలాడుతూ ఇరవై ఆరు కోట్ల మంది ఎం నువ్వే ఎక్కించినావా, పోయి ఎక్కించిన వాళ్ళను, వాళ్ళు ఎక్కిరు తిరిగిరు, వాళ్ళ అవసరాలు తీర్చుకున్నారు. కానీ ఇరవై ఆరు కోట్ల మంది గొప్పగా చెప్పుకుంటారు బస్సులలో వేలాడుతూ. మొన్న ఒక ఆమె ఒక ఒక అమ్మ కింద పడి దెబ్బలు తాకినాయి, ఓవర్లోడ్ అయ్యి బస్సు. మొన్న ఒక రోజు రాత్రి ఓవర్లోడ్ అయింది, మా నాది టికెట్ కొట్టే మిషన్ ఛార్జింగ్ లేదు అని చెప్పి నది మధ్యరాత్రి నడి రోడ్డు మీద దింపిపోయిండు. ఏంది ఇదానా మా ఏ స్వాతంత్రం కావాలి అని ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ కాదు వాళ్ళ ఇంటి పేరు, ఆ పాలన తీసుకొస్తాను రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, గాంధీ ఇవన్నీ ఇక్కడ సీఎం మరో సింపతి గేమ్. టెట్ ఫీజు పాపం అధికారం లేదంట. నీకు తెలియకుండా అధికారులు రెండు వందల నుంచి వెయ్యి వేసి ఆ ఎనిమిది వందలు జేబులో పెట్టుకొని ఉరుకుతుర్రు. ఏం మాట్లాడతారు సార్ మీరు? ఏమైనా ఉన్నదా? ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న హరీష్ అని అన్నాడు అసెంబ్లీలో. నువ్వు ఇంకా ముఖ్యమంత్రి స్థాయికి వచ్చినావు, ఒక లీడర్ ఆఫ్ the హౌస్వి, ఏది పడితే అది తప్ప నీకేం రాదా అని చెప్పి అసెంబ్లీలోనే అన్నాడు ఆయన. మీడియాకు రేవంత్ రెడ్డి వర్గం లీకులు, రేవంత్ రెడ్డికి తెలియదని బుకాయింపు, అధికారులే ఫీజు పెంచారని తప్పించుకునే ప్రయత్నం, తాము తగ్గిస్తామని సింపతి కొట్టేసే ప్లాన్. ఏమి పెంచినా ఐదు సంవత్సరాలు మిమ్మల్ని మేం భరించాలి, అది తప్పదు. ఆ నీళ్ళ కరువులు భరించాలి. మీరేమో మిమ్మల్ని మేం భరించాలి. ఏ విధంగా భరించాలి? కరువుతో భరించాలి, కరెంటు కోతలతో భరించాలి, ఇవన్నీ భరించాలి. ఎందుకు సార్ సింపతి గేము? రెండు వందల రూపాయల నుండి వెయ్యికి. గతంలో ఏమన్నాడు? కరెంటు అడ్డ కరెంటు కట్ చేసి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వకుండా కట్ చేసి అధికారుల సస్పెండ్ అను. మరి మస్తు కట్ చేస్తారు, కట్ చేయొచ్చుగా, వాళ్ళ సస్పెండ్ చేయొచ్చు అధికారులు. అంత నాటకం ఆడొచ్చేది ఈ మాస్టర్ ప్లాన్ చేసేది మొత్తం ముఖ్యమంత్రి గారు, మంత్రులే. అధికారులకు ఏం అవసరం అండి రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేయడం? వాళ్ళ జేబులోకి వస్తున్నాయి ఏమైనా పైసలు? సింపతి సింపతి రాజకీయాలు చేస్తున్నారు. సింపతి రాజకీయాలు చేస్తూ ఆ యొక్క పరిణామాలను తీసుకొని ఇక్కడ రేవంత్ రెడ్డి వర్గం లీగులు ఏమంటుందంటే, సార్కి తెలియదు, ఏం తెలియదు, మా అధికారులే చేశారు కింద. అయ్యో ఎంత పనే, నేను మాట్లాడతాం అధికారులు, మా అధికారులతో మాట్లాడు గిట్లా ఏముండదు వీళ్ళతో.